నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి. శాసనసభలో ముఖ్యమంత్రి brsparty మహిళా శాసనసభ్యుల పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా vikarabad ఎన్టీఆర్ చౌరస్తాలో సీఎం తక్షణమే క్షమాపణ చెప్పాలని నిరసన తెలుపుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేస్తుండగా అడ్డుకున్న పోలీసులు. మాజీ మహిళా మంత్రులను ఉద్దేశించి మాట్లాడిన మాటలు వెంటనే ఉపసంహరించుకోవాలని సీఎం డౌన్ డౌన్ అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని మండల కేంద్రాల్లో పెద్ద ఎత్తున నిరసన తెలుపుతూ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు vikarabad జిల్లాలోని అన్ని మండల కేంద్రాల్లో నిరసనలు తెలిపారు. మండల పార్టీ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో మహిళా శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డిని, సునీతా లక్ష్మారెడ్డిని ఉద్దేశించి నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి అగౌరవంగా అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు అట్టి వ్యాఖ్యలకు మండల కేంద్రంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాష తీరు మార్చుకోవాలని, గతంలో ప్రతిపక్ష నాయకునికి హోదాలో మాట్లాడినట్లు ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడటం ముఖ్యమంత్రి స్థాయికి తగదు. మహిళలను కించపరుస్తూ మాట్లాడిన ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో మహిళల ఆగ్రహానికి గురికాక తప్పదన్నారు. పూడూరు మండల పరిధిలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అలాగే పరిధిలో కూడా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. vikarabad జిల్లాలో చాలా చోట్ల సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మలను దహనం చేశారు. అలాగే ర్యాలీలు, రాస్తారోకోలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువకులు పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది.
సీఎం చెట్టు మీది దొంగ, చెట్టు మీది దొంగ, సీఎం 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 చెట్టు మీది దొంగ.
మహిళలను అవమానపరిచిన సీఎం, మహిళలను అవమానపరిచిన సీఎం, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, మహిళలను అవమానపరిచిన సీఎం. మహిళలను అవమానపరిచిన సీఎం, మహిళలను అవమానపరిచిన సీఎం వెంటనే వెంటనే మహిళలను అవమానపరిచిన సీఎం పోలీసులను నశించాలి, పోలీసులం పోలీసులం నశించాలి.
మహిళలను అవమానపరిచిన సీఎం డౌన్ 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 డౌన్. సీఎం క్షమాపణ చెప్పాలి. Justice we want, we want. మహిళలను అవమానపరిచిన సీఎం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి కాంగ్రెస్. మహిళలను అవమానపరిచిన సీఎం బేషరతుగా వెంటనే, బేషరతుగా వెంటనే, రేవంత్ రెడ్డి గారు బేషరతుగా వెంటనే.
We want! We want! We want! అసెంబ్లీలో మహిళా శాసనసభ్యులు అవమానపరిచిన సీఎం, అసెంబ్లీలో మహిళా శాసనసభ్యులు అవమానపరిచిన సీఎం, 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 సీఎం నశించాలి. సీఎం రేవంత్ రెడ్డి వాక్యాలు వెంటనే క్షమాపణ చెప్పాలి. మహిళా ఎమ్మెల్యేలకు వెంటనే. ఖబర్దార్ కాంగ్రెస్!
ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. We want.
శాసన శాసనసభ లోపల స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అచ్చొచ్చిన ఆంబోతు లెక్క ఈ తెలంగాణ యొక్క లాంగ్వేజ్ ని అవమానపరిచే విధంగా ఏదైతే బీఆర్ఎస్ శాసనసభ్యులు మహిళలు ఉన్నారో వాళ్ళ పట్ల అసభ్యంగా ప్రవర్తించు, కళ్ళు ఎర్రగా చేసి వాళ్ళ మీద గురుకాయని చూస్తూ మహిళలను అవమానపరిచే విధంగా సీఎం కావచ్చు, బట్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కావచ్చు చేసినటువంటి వ్యాఖ్యలకు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మహిళా ఎమ్మెల్యేలు కూడా బాధపడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి సీఎం గారు ఏదైతే ఆరు హామీలు ఇచ్చారో అవి అమలు చేయకుండా, రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకుండా, ఏదైతే ఈరోజు ఇచ్చినటువంటి హామీలను పక్కదారి పట్టడం కోసము అసెంబ్లీలో అప్పొచ్చిన ఆంబోతులాగా అరిసి ఈ రోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
జై తెలంగాణ.
జరిగినటువంటి అసెంబ్లీలో జరిగినటువంటి ఆడపడుచులకు కించపరిచే విధంగా మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. మన సంస్కృతి ఆడపడుచులను గౌరవించే సంస్కృతి. మన ఇండియా అంటే భారతదేశం అంటే ఆడపడుచులకు చేసే సంస్కృతి ఉన్నటువంటి దేశం మనది. కాబట్టి ఆడపడుచులకు అలా చేసినందుకు బేషరతుగా వాళ్ళకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎలక్షన్ల కన్నా ముందు ఆరు గ్యారంటీలని కల్లిబొల్లి మాటలు చెప్పి ఏదో చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని ఖాళీ ఒక ఉచిత బస్సు ఇచ్చి మిగతా తీయకుండా రుణమాఫీలో కూడా తూతూ మంత్రంగా ఏదో కొన్ని రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు చేస్తామని అంతకుముందు చేసిన వాళ్ళు రైతులు గారా, అంతకుముందు తీసుకున్న రైతులు గారా, దానికి ఏదో చేసి తూతూ మంత్రంగా చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి మేము దీనికి కాంగ్రెస్ ను ఖండిస్తున్నాం, రేవంత్ రెడ్డి ఖండిస్తున్నాం.
సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే అధికార పక్షం ప్రజల యొక్క సేవల నిగ- నిమగ్నం కావాలి కానీ ప్రతిపక్షాల మీద దాడి చేసే విధంగా, ప్రతిపక్షాల మీద పగ తీర్చే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేసి మాటల యుద్ధం చేయడం కాదు, ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు ఏవైతున్నాయో అవిట్ల మీద దృష్టి సారిస్తే బాగుంటది. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉంటుండే. ఈ రోజు కరెంటు కూడా సరిగా ఉండడం లేదు, నీళ్లు సరిగా రావడం లేదు. ఇలాంటి సమస్యల మీద ఫోకస్ చేస్తే బాగుంటది. ప్రతిపక్ష నాయకులు అక్కడ సమస్యల మీద గలమెత్తినప్పుడు వాటికి సరి అయిన విధంగా స్పందించి వాటిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తే బాగుంటది. కానీ ఈ రోజు మంచి ఒక సీనియర్ నాయకురాలైనటువంటి సబితా ఇంద్రారెడ్డి, మచ్చలేని నాయకురాలు. ఆమె ఎన్నో రోజులుగా మంత్రి పదవులు చేసి ప్రజాసేవకే అంకితమైనటువంటి ఒక మన తెలుగింటి ఆడపడుచు మీద మరి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసిర్రు ముఖ్యమంత్రి గారు. ఆ వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలి, ఆమెకు తప్పకుండా క్షమాపణ చెప్పాలని vikarabad నియోజకవర్గం టీఆర్ఎస్ పార్టీ తరపు brsparty తరఫున కోరుతున్నాం.
అంతా కూడా అంతా కూడా బాధపడే విధంగా అవమానపరిచిన ముఖ్యమంత్రి ఏదైతే vikarabad జిల్లా వాసిగా చెప్పుకునే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లా యొక్క పరువు తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ తెలంగాణలో ఉన్న మహిళా లోకాన్ని అవమానపరిచే అవమానపరిచే విధంగా మాట్లాడిన మాటలను వెంటనే ఉపసంహరించుకోవాలి. వారు వెంటనే బహిరంగంగా క్షమాపణ చెప్పి అసెంబ్లీ సాక్షిగా క్షమాపణ చెప్పాల్సిందిగా నేను తెలంగాణ రాష్ట్ర యువజన విభాగం brsparty తరపుకెళ్ళి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నా. అదే విధంగా ఏ విధంగా అయితే వారు కాంగ్రెస్ పార్టీ వారి యొక్క నాయకుడు రాహుల్ గాంధీ గారు మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా పెట్ట- పెట్టడం జరిగింది. షెడ్యూల్ టెన్త్ ని పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని చాలా గట్టిగా చేస్తామని చెప్పి వారు ఎన్నికలలో హామీ ఇచ్చి ఈ అల్లా పార్టీ ఫిరాయింపుల పైన మాట్లాడితే అదే మహిళా లోకాన్ని జూబ్లీ బస్టాండ్ మీ అక్కలను నమ్ముకుంటే జూబ్లీ బస్టాండ్ లో కూర్చోవాల్సి వస్తుందని చెప్పి అవమాన అవమానపరిచిన దినాన్ని మనం చూస్తా ఉన్నాం. అయ్యా, నువ్వు నిజంగా ఈ ఈ vikarabad జిల్లా బిడ్డగా నువ్వు చెప్పుకుంటే ఈ అల్లా vikarabad జిల్లా లోపల ఇదే హెడ్ క్వార్టర్ లోపల ఈ అల్లా రెండు అసెంబ్లీ సెషన్స్ ఎనిమిది నెలల నుంచి జరుగుతా ఉన్నాయి. మరి ఈ vikarabad హెడ్ క్వార్టర్ కి ఈ జిల్లాకు నువ్వు ఏం ప్రకటించినావు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. నేను ఇంకొక
మహిళలను అవమానపరిచిన సీఎం వెంటనే, మహిళలను అవమానపరిచిన సీఎం వెంటనే, సీఎం రేవంత్ రెడ్డి వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే, మహిళలను అవమానపరిచిన సీఎం వెంటనే, మహిళలను అవమానపరిచిన సీఎం వెంటనే, సీఎం
Down, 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 down.
Down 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 down. వెంటనే క్షమాపణ చెప్పాలి. చెప్పాలి. సీఎం వెంటనే క్షమాపణ చెప్పాలి. సీఎం వెంటనే క్షమాపణ చెప్పాలి. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. చెట్టు దొంగ, చెట్టు మీది కొంగ, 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 చెట్టు మీది కొంగ. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
దోపిడీల రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీల రాజ్యం. మహిళా ఎమ్మెల్యే.